హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూడండి, ఈరోజు అయితే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే బర్త్డే ఉందండి. బర్త్డేలో ఏమేమి వంటలు ఉన్నాయో అవి కూడా చూడండి మీరైతే తప్పకుండా. సో బిర్యానీ అయితే ఉందండి, చికెన్ బిర్యానీ. ఇంకా ఏమేమి ఉన్నాయో చూడండి. సో మార్నింగ్ అయితే నేనైతే పాయసం అయితే చేశానండి, సేమియా పాయసం. పాపది బర్త్డే ఉందనేసి సేమియా పాయసం అయితే చేశానండి. చేసేసి అయితే నేనైతే బాక్స్లో పెట్టానండి. బాక్స్లో పెట్టేసేసి పెట్టేశానండి నేనైతే. సో మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళి వచ్చే ముందైతే మేమైతే టిఫిన్ అయితే చేసాము బయటనే. సో చూడండి, దోశ ఉన్న గారె అయితే తీసుకొని టిఫిన్ అయితే చేసామండి. సో వచ్చిన తర్వాత అయితే పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. స్కూల్ దగ్గర అయితే కేక్ కటింగ్ అయితే చేశారు. సో మేము కూడా కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఇవైతే ఇంటి దగ్గర దిగిన ఫోటో. ఈవినింగ్ కేక్ కట్ చేసాక కట్ చేశాక అయితే మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూ సో చూడండి మీరు కూడా తప్పకుండా. సో ఇలాగైతే మా బర్త్డే సెలబ్రేషన్లు అయితే జరిగాయండి. సో చూడండి, నేను కూడా చిన్న రీల్ అయితే చేశానండి కేక్ కట్ చేద్దాం అనేసి. సో చూడండి, పాప కూడా కేక్ కట్ చేసిందండి. కట్ చేసిన తర్వాత అయితే ఇంకా బర్త్డే అయితే అయిపోయిందండి. సో చూడండి, బర్త్డే రోజు అయితే ఏమేమి వంటలు ఉన్నాయి అనేసి. సో మేము అందరం అయితే అనేసి అనుకున్నామండి, మేము ఇంట్లో చేసుకుందాం అనేసి అనుకున్నాం చికెన్ తెచ్చేసి. కానీ అందరూ ఓటింగ్ ప్రకారం అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చామండి. చాలామంది బయట నుంచి తెచ్చుకుందాం అనేసేసరికి మేమైతే బయట నుండి అయితే చికెన్ బిర్యానీ అయితే పార్సల్ అయితే చేసామండి. ఇదైతే ఇది ఫ్యామిలీ ప్యాక్లు అండి. ఫోర్ ఫ్యామిలీ ప్యాక్స్ అయితే తీసుకున్నాము. సో జనాలు కూడా ఎక్కువే ఉన్నారనేసి మేమైతే ఫోర్ అయితే తీసుకున్నామండి ఫ్యామిలీ ప్యాక్స్. చాలా చాలా బాగుందండి. రాజారాణి దగ్గర తీసుకొస్తాము మేమైతే. టేస్ట్ అయితే అక్కడ చాలా బాగుంటుంది. ఇదైతే ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ అండి. సో చాలా చాలా బాగుంటుంది రాజారాణి రుచుల్లో అయితే. మేమైతే తీసుకున్నాము చూడండి. ఇంకా చాలామంది ఉన్నామనేసి ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నామండి. సో దానికోసం అయితే మేమైతే అక్కడ నుంచి ఆర్డర్ అయితే తెచ్చుకున్నాము. ఫోర్ ఫ్యామిలీ ప్యాక్స్ అయితే తీసుకొచ్చామండి. సో కరెక్ట్గా సరిపోయింది బిర్యానీ అయితే. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. సో ఇలాగైతే మేమైతే బిర్యానీ అయితే తీసుకొచ్చామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే బర్త్డే రోజు అయితే. సో చూడండి, చాలా బాగున్నాయి కదా. చికెన్ పీసులు కూడా చాలా ఎక్కువగానే వచ్చాయండి. సో మేమందరం కూడా ఇంకా రైస్ పెట్టేసుకొని చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి బర్త్డే అయిపోయిన తర్వాత అయితే మేమైతే. సో చూడండి, మేమైతే ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నామండి బిర్యానీ అన్నీ అన్నీ ఒక పెద్ద గిన్నెలో వేసుకొని ఇంకా కింద నుంచి పై వరకు అయితే ఇలాగ కలిపేసుకున్నాము. కలిపేసుకుంటే అందరికీ ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కలుస్తుంది కదండి, కలిస్తే అందరికి వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే మేమైతే కింద నుంచి చివరి వరకు అయితే కలిపేసాము. ఇదైతే రాజారాణి రుచుల్లో ఫ్రై పీస్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. పీసులు కూడా చాలా బాగుంటాయండి. ఇదైతే దమ్ బిర్యానీ అయితే కాదండి. ఫ్రై పీస్ అంటే చికెన్ పీసుల్ని ఫ్రై చేస్తారండి. ఫ్రై చేసి ఇంకా బిర్యానీలో కలిపేస్తారు మనకైతే. సో చూడండి, చాలా చాలా బాగుంటుంది బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ఎప్పుడైనా కావాలనుకుంటే రాజారాణిల నుంచి అయితే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడైతే కొన్ని గ్రేవీ కూడా ఇచ్చారు. గ్రేవీస్ కూడా మేమైతే బౌల్లో వేసుకుంటున్నాం చూడండి. ఇంకా ఏమేమి ఇచ్చారు అనేసి కూడా చూడండి. ఇవన్నీ ఇచ్చారండి. పెరుగు, ఎగ్గు, మంచూరియా కూడా ఇచ్చారండి, చికెన్ మంచూరియా. సో చూడండి, అన్నీ ఒకటిగా ఒకటిగా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం మేము. అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని బిర్యానీ కూడా అన్నీ వేసేసుకొని ఇంకా అందరం కూర్చొని తినేస్తే ఇంకా అయిపోతుందండి. ఇదైతే ఈవినింగ్ పూట అండి. సాయంత్రం పూట బర్త్డే అయితే చాలా గ్రాండ్గా జరిగింది. సో చూడండి, అందరు వచ్చారండి, తెలిసిన వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళేనండి. ఇంకా బయట ఎవరిని పిలవలేదు. సో చూడండి, మేమైతే ఇలాగైతే ఎంజాయ్ చేసామండి బర్త్డే రోజు. పాప అయితే ఇంకా స్కూల్ దగ్గర కూడా కేక్ కట్ చేసిందండి. స్కూల్లో కూడా కేక్ కట్ చేయించాము మేమైతే స్కూల్ దగ్గర. ఇంకా ఈవినింగ్ అయితే ఇంట్లో అయితే కేక్ కట్ చేసి అందరినీ పిలిచామండి, తెలిసిన వాళ్ళందరినీ. సో చూడండి, ఇంకా ఇంట్లోనే చేద్దామనేసి అనుకున్నామండి. ఇంకా రెండు కేజీల చికెన్ కానీ మటన్ కానీ తెచ్చేసి చేద్దామనేసి అనుకున్నాము. కానీ అందరైతే లేదు, బయట నుంచి ఆర్డర్ పెట్టేసుకుందాం అనేసి అనేసరికి అయితే మేమైతే ఇంకా రాజారాణి నుంచి అయితే పార్సిల్ అయితే తెప్పించుకున్నాము. ఫ్యామిలీ ప్యాక్ అండి. చాలా ఎక్కువ క్వాలిటీలోనే వచ్చిందండి, సరిపోయింది. కాకపోతే ఇంకొకరి ఉంటే ఇంకా వాళ్ళకి సరిపోయేంత అయితే ఉందండి, కొంచెం మిగిలిపోయింది. మొత్తం అయితే ఇంకా అయిపోయిందండి. సో చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది రాజారాణిలో. మీరు కావాలనుకుంటే ఎప్పుడైనా రాజారాణి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుంటుందండి. మేమైతే దమ్ అయితే చేయలేదు, దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేయలేదు. ఫ్యామిలీ ప్యాక్స్ అయితే ఫోర్ అయితే ఆర్డర్ చేసాము, చాలా బాగా వచ్చాయి. పీసులు కూడా చాలా ఎక్కువగా వచ్చాయండి. ముందుగా అయితే ఫ్రై చేస్తారు వీటిని. ఫ్రై చేసి తర్వాత అయితే ఇంకా రైస్లో కలిపేస్తారు మనకి. అప్పుడైతే చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఒక పెద్ద గిన్నెలో అయితే సరిపోయిందండి. ఇంకా ట్వంటీ మెంబర్స్ ఉన్నాము కాబట్టి సో సరిపోతుంది మాకైతే. అందరం పెట్టేసుకొని కేక్ కట్ చేసిన తర్వాత అయితే మేమైతే బిర్యానీ పెట్టేసుకొని అందరం అయితే తిన్నామండి. సో నైట్ పూట అయితే సో చూడండి, బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి టేస్ట్ అయితే. దమ్ బిర్యానీ అంతగా నచ్చదు నాకైతే, ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుంటుందండి. సో అందుకోసమే మేము ఎప్పుడు ఆర్డర్ చేసినా కూడా ఫ్రై పీసే ఆర్డర్ చేస్తాము. ఇంకా ఎగ్స్, మంచూరియా, గ్రేవీస్ అన్నీ కూడా చాలానే వచ్చాయండి, అందరికీ సరిపోయింది. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్.